హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, dsc మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులారా, ఈ వీడియోలో మీకు చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో జాబ్ క్యాలెండర్ ప్రకారం మీకు పోస్టులు భర్తీ అవుతాయి. తెలంగాణ రాష్ట్రం మరియు andhrapradesh రాష్ట్రం నిరుద్యోగుల ఓట్లతో ఏర్పాటైనవి కాబట్టి మీకు అనుకూలంగా ఎప్పటికప్పుడు జాబ్ క్యాలెండర్ ముందే అనౌన్స్ చేస్తారు. ఏ నోటిఫికేషను ఎప్పుడు ఉంటుంది, ఏ నోటిఫికేషను ఏ టైంలో ఉంటుంది, ఏ నోటిఫికేషను ఎలా ఉంటుంది, దాని యొక్క సిలబస్ ఏంటి, ఎన్ని పోస్టులు భర్తీ చేస్తారు అనేటటువంటిది జాబ్ క్యాలెండర్లో ముందే ప్రకటిస్తారన్నమాట. యూపీఎస్సీ లాగా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎట్లయితే పగడ్బందీగా చేస్తుందో ఆ విధంగా appsc, tspsc రెండు కూడా జాబ్ క్యాలెండర్లు ఇచ్చేసేసి కొన్ని కేటగిరీలుగా ఉద్యోగాలను విభజించి మేము ముందుకు తీసుకొస్తుంది జాబ్ క్యాలెండర్. దాంట్లో అన్నీ ఉంటాయి, dsc ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇది జాబ్ క్యాలెండర్. ఈరోజు వచ్చినటువంటి ఈనాడులో అమరావతి న్యూస్, అమరావతి అంటే andhrapradesh సంబంధించినటువంటి మంజూరైన పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి అక్కర్లేదు. ఇంతకు ముందు ఆర్థిక శాఖ అనుమతి తీసుకోవాల్సి వచ్చేది, ఇప్పుడు ఆర్థిక శాఖ అనుమతి అవసరం లేదు మంజూరైన పోస్టులకి. అదేవిధంగా appsc చైర్మన్, సభ్యుల ఎంపిక సెర్చ్ కమిటీ. ఇప్పుడు సభ్యులు ఇంతకు ముందు వరకు ఎట్లా అంటే దోపిడీదారులు, జోదగాళ్ళు, పేకాట ఆడేవాళ్ళు. ఉమ్మడి రాష్ట్రంలో చూసాం మనం. కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో, ఎంతమంది రాజశేఖర రెడ్డి హయాంలో పేకాట ఆడుతూ పట్టుబడ్డారు సభ్యులు వనస్థలిపురంలో. కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. వాళ్ళకి ఏం తెలుసు, తూ అంటే తారదు. వాళ్ళకి ఒక ఇంటర్వ్యూ చేయటం తెలుసా, ఒక సిలబస్ ఫ్రేమ్ చేయటం తెలుసా, జాబ్ క్యాలెండర్ ఇవ్వటం తెలుసా? ఇలా జరుగుతూ ఉందన్నమాట మన దౌర్భాగ్యం. మరి ఇలా తూతు మంత్రంగా వాళ్ళకి ఇవ్వడం వల్ల సర్వీస్ కమిషన్ యొక్క పరువు కూడా గంగలో నిలిచింది. పేపర్ అవుట్ అవటం, పేపర్లు అమ్ముకోవటం. ఇప్పుడు రేపు మారిపోతుంది పరిస్థితి. ఎవరిని వేయాలంటే కన్సర్న్స్ రంగంలో నిష్ణాతులైనటువంటి వాళ్ళని appsc మెంబర్కి వేయాలి. ఐపీఎస్ ఆఫీసర్, పోలీస్ వాళ్ళని ఎలాగైతే వాళ్ళకే తెలుసు. ఎవరైతే కాంపిటేటివ్ రంగంలో వారి యొక్క వారికి నాలెడ్జ్ ఉందా లేదని టెస్ట్ చేసి ఆ రంగంలో ఉన్నటువంటి వాళ్ళని చైర్మన్గా, సభ్యులుగా వేయాలి. అప్పుడు పిల్లలకి న్యాయం జరుగుతుంది. సో అలా సభ్యులు, కమిటీ చైర్మన్, సభ్యులు ఇవన్నీ కూడా నియామకం జరుగుతుంది. 6 గ్రూపులుగా ఉద్యోగాల విభజన నిపుణుల కమిటీ ప్రతిపాదన త్వరలో ప్రభుత్వానికి అందజేస్తారు. 6 గ్రూపులుగా ఉద్యోగాలు ఎప్పటికప్పుడు డివైడ్ చేసేసి ఈ విధంగా రాష్ట్ర civil service A, civil service B, state medical service, engineering service, teaching service, state general service. General service అంటే క్లర్క్లు, గ్రూప్ 2 ఇవన్నీ వస్తాయన్నమాట. గ్రూప్ 3, గ్రూప్ 4, ఈ విధంగా 6 విభాగాలుగా విభజించి టీచింగ్ అంటే లెక్చరర్స్ జేఎల్, డిఎల్, అదేవిధంగా ఒకవేళ dsc కూడా ఇస్తారేమో తెలియదు appsc. సో ఈ విధంగా dsc అదే ఉద్యోగ నియామకాలు జరుగుతాయి. ఓకే, నెక్స్ట్ రెండో పాయింట్, dsc, Andhrapradesh DSC position ఏంటి? మీకు 6 3 అయినా నవంబర్ మొదటి వారంలో నోటిఫికేషన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. పేపర్లో రకరకాలు రాస్తూ ఉంటారు, ఆ ఎక్సెస్ పోస్టులు ఉన్నాయి, సర్దుబాటు చేస్తా, అవన్నీ బాగుండే. సర్దుబాటు చేయటం, ఎక్సెస్ పోస్టులు ఒకసారి నుంచి ఒకటి రేషనలైజ్ చేయటం అవన్నీ మామూలే. మీ పోస్టులు మీకు ఉంటాయి. 16,000 పైగా ఉన్నటువంటి పోస్టులు మీకోసం ప్రకటించినటువంటి పోస్టులు మీకు తప్పనిసరిగా ఉంటాయి. కాబట్టి మీరు ఎవరి మాట నమ్మొద్దు, ఎవరి మాట వినవద్దు. మీ ప్రయత్నం, మీ కష్టం మీరు పడండి. మీ కష్టం మీరు పడితే then ఆటోమేటిక్గా కష్టే ఫలి, ఆటోమేటిక్గా రిజల్ట్స్ పాజిటివ్గా ఉంటాయి. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించగలరు. కాబట్టి మిత్రులారా, మీరందరూ బాగా కష్టపడండి. dsc నోటిఫికేషన్ వస్తుంది, అన్నీ ఈ జాబ్కు సంబంధించినటువంటి, క్యారెక్టర్ సంబంధించినటువంటి అన్ని నోటిఫికేషన్లు మీకు వస్తాయి. తప్పనిసరిగా బాగా బాగా కష్టపడండి. మీరు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మీరు సాధించవచ్చు. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీరు సాధించవచ్చు.
ఈ నెక్స్ట్ రేపు మాపో 117 జీవో కూడా రద్దు అవుతుంది. రేపు మాపో 117 జీవో కూడా రద్దు అవుతుంది. Okay, right. మరి మీలో చాలా మందికి ఉత్సాహం రావట్లేదు. ఎవడో ఏదో ఒకటి పోస్తూ ఉంటాడు, ఎవడో ఏదో ఒకటి యూట్యూబ్లో చెప్తూ ఉంటాడు. దాన్ని పట్టుకుని మళ్ళా మీరు డిప్రెషన్కి గురవుతున్నారు. అలా మీరు ఎట్టి పరిస్థితుల్లో డిప్రెషన్కి గురి కావద్దు. మీకు మంచి రోజులు వస్తున్నాయి. DSCలో 16,000 పోస్టులు పైగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టెట్ బాగా రాయండి, anupublication బుక్స్ని బాగా ఫాలో అవ్వండి. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రకరకాల బుక్స్ మార్కెట్లో రిలీజ్ చేశాము. విజయవాడ కొత్తగా పెట్టినటువంటి కోచింగ్ సెంటర్లు చాలా మంది, చాలా కోచింగ్ సెంటర్లు వెలిసినాయి అంటున్నారు. దయచేసి ఎవరు కూడా విజయవాడ రావద్దు ఆఫ్లైన్కి. ఎవరు కూడా విజయవాడ ఆఫ్లైన్కి రావద్దు. రకరకాల సమస్యలు ఇక్కడ ఉంటాయి. మీకు సరైన వసతి, హాస్టల్ వసతి ఉండదు, సరైనటువంటి ఫుడ్ ఉండదు, సరైనటువంటి రూములు దొరకవు, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ. కాబట్టి మీరు దయచేసి ఎవరు కూడా రాష్ట్రం మీ జిల్లాలో, మీరు ఏ జిల్లాలో ఉన్నారో ఆ జిల్లాలో ఒకవేళ ఆఫ్లైన్కి వెళ్ళాల్సి ఆ జిల్లాలో మీరు సెటిల్ అయిపోండి, వెళ్ళిపోండి. మీరు ఏ జిల్లాలో మీకు దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళిపోండి. దయచేసి నేను చెప్తున్నాను, దయచేసి ఎవరు కూడా విజయవాడ వచ్చి ఆఫ్లైన్ కోసం మీరు నానా పాటలు పడద్దు. ఇది మీకు అందరికీ నేను చెప్తున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరికీ నేను చెప్తున్నాను. విజయవాడ మీ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ, మీకు 50,000 ఖర్చు పైగా అవుతుంది. ఇంత సమయంలో ఎంత ఖర్చు మీరు భరించగలరా? అందువలన మీ జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్లో మీరు సెటిల్ అయిపోండి. అదేవిధంగా మీరు ఇక్కడ ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా ఆన్లైన్ వీడియోస్ని మీకు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి అందిస్తున్నాము. కాబట్టి మీరు ఆన్లైన్ వీడియోస్ తీసుకోండి. అదేవిధంగా మీరు దయచేసి ఎవరు కూడా విజయవాడ రావద్దు. విజయవాడ ఆఫ్లైన్ కోచింగ్ ఎవరు కూడా, అంటే నన్ను అడుగుతున్నా, నేను చెప్తున్నాను, సార్ మేము విజయవాడ వస్తామంటే మన ఫ్యాన్స్కి, మనకి ఎవరైతే ఉండారో నాకు అడుగుతున్నారో వారందరికీ, వారి ద్వారా మిగిలినటువంటి వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, విజయవాడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ, మీకు రూములు దొరకవు, కొన్ని కోచింగ్ సెంటర్లు దొంగ కోచింగ్ సెంటర్లు ఉంటాయి, మీకు ప్రొటెక్షన్ ఉండదు. ముఖ్యంగా లేడీస్ జాగ్రత్తగా మీరు తల్లిదండ్రులు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా గమనించాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే మిత్రులరా, మీరు చదువులు ఎందుకు వెనకబడ్డారు? క్వశ్చన్ వేసుకోండి, క్వశ్చన్ వేసుకోండి. మీరు చదువుల్లో ఎందుకు వెనకబడ్డారు? మీ అంతటికి మీరు క్వశ్చన్ వేసుకోండి. మీ ప్లానింగ్ లోపము, మీ ప్రణాళిక లోపము, మీరు అనుసరించేటటువంటి విధానంలో లోపము. ఆ లోపాలను ఎప్పటికప్పుడు బేరీ చేసుకోండి. anupublication బుక్స్ ఫాలో అవ్వండి. మేము టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అవుతామంటే టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అయితే అచ్చంగా టెక్స్ట్ బుక్ ప్రిపేర్ అయితే రాదు. టెక్స్ట్ బుక్లో రకరకాలైనటువంటి పదాలు ఉంటాయి, మీకు అర్థం కాదు. వాటిని క్రోడీకరించి చక్కగా anupublication బుక్స్లో మీకు ఇచ్చాము. ఇంగ్లీష్ మీడియం కూడా ఈ రోజు నుంచి పంపిస్తున్నాము మీకు అందరికీ. పేపర్ 2 ఈరోజు రేపటి ఎల్లుండిలో ఇంగ్లీష్ మీడియం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ క్లోజ్ చేస్తాము. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అవ్వండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మనం సాధించవచ్చు. ఇదే మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం. మీరు ఎవరు కూడా పెడచెవిన పెట్టొద్దు. ఈరోజు ఇప్పుడు బయాలజీ చదువు జరుగుతుంది. బయాలజీ క్లాసు 9th class అయిపోయింది. రేపు మాపు 10th class చెప్పిస్తున్నాను. నెక్స్ట్ సోషల్ వస్తుంది. కాబట్టి మీరు బుక్స్ ఏ బుక్ షాప్లో తీసుకున్నా, కొంతమంది అడుగుతున్నారు సార్ మేము పలానా బుక్ షాప్లో తీసుకున్నాము మాకు ఇస్తారంటే ఇస్తాం, వీడియోస్ ఇస్తాము. మీరు వీడియోస్ పొందగలిగిన వాళ్ళ నెంబరు ఇది. ఈ నెంబర్కి చేస్తే 7842345555 ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు వీడియోస్ ఇస్తారు. ఓకేనా? కాబట్టి మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అవ్వండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మనము సాధించవచ్చు. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించవచ్చు. Thank you.